O G సినిమాతో తెలుగు సినిమాకు కొత్త రికార్డ్స్ పరిచయం చేయాలని మెంటల్ గా ఫిక్స్ అయ్యాడు పవన్ కళ్యాణ్. ఈ సినిమా దూకుడు చూస్తుంటే ఏ సినిమా రికార్డు ఆగేలా కనిపించడం లేదు. విడుదలకు మూడు వారాల ముందే విధ్వంసం ఓజీస్ గంభీర. ఈ గ్యాంగ్స్టర్ దెబ్బకు బాక్స్ ఆఫీస్ అల్లాడిపోతుంది. కొన్నేళ్లుగా సరైన సక్సెస్ కోసం చూస్తున్న పవన్ కళ్యాణ్ కు మ్యాసివ్ కంబాక్ ఇచ్చేలా కనిపిస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ డే అని పిలుస్తున్నారు పవన్ అభిమానులు. విడుదలకు పదిహేను రోజుల ముందే ఈ చిత్రం సృష్టిస్తున్న రికార్డులు ఫ్యాన్స్ ను ఫిదా చేస్తున్నాయి. నార్త్ అమెరికాలో ఓజీ ప్రీమియర్స్ ప్రీ సేల్స్ ఒక హిస్టారికల్ మైల్ స్టోన్ సెట్ చేశాయి. సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరిగే ప్రీమియర్ షోల కోసం ఆగస్ట్ ఇరవై ఏడు నుంచి బుకింగ్స్ మొదలయ్యాయి. ఇరవై ఒక్క రోజుల ముందే యూఎస్డి వన్ మిలియన్ మార్కును దాటేశాయి. ఇప్పుడు ఆ లెక్క వన్ పాయింట్ ఫోర్ మిలియన్కు చేరింది. ఇది ఇండియన్ సినిమాలో అత్యంత వేగమైన రికార్డు. ఇంకా ట్రైలర్ కూడా రాలేదు, కానీ అప్పుడే నలభై ఐదు వేలకు పైగా టికెట్లు అమ్ముడైపోయాయి. యూఎస్లో నలభై ఐదు వేల టికెట్లు, పదిహేను వందల ఎనభై షోలు, one point four million collection, ఇవన్నీ పూర్తి స్థాయి బుకింగ్స్ మొదలు కాకుండానే ఇన్ని ఫిగర్స్. ఒకసారి బుకింగ్స్ మొత్తం ఓపెన్ అయ్యాయి అంటే పవన్ కళ్యాణ్ దెబ్బకు ఒక్క రికార్డు కూడా మిగిలేలా కనిపించడం లేదు. ఇప్పటికే పుష్ప టూ, దేవర లాంటి సినిమాల రికార్డులను కూడా బీట్ చేసింది ఓజీ. ఈ ప్రీ సేల్స్ తో premiere day collections three million dollars కి చేరుతున్నాయని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ అదే జరిగితే అంతకంటే పెద్ద సంచలనం మరొకటి లేదు. ఇండియాలోనూ ఓజీ రిలీజ్ ప్లాన్స్ మామూలుగా లేవు. సెప్టెంబర్ ఇరవై ఐదున తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీలలో విడుదల కాబోతోంది. ఏపీ, తెలంగాణలో పదమూడు వందలకి పైగా స్క్రీన్లు, ముంబై, ఢిల్లీ లాంటి మెట్రోలో మ్యాసివ్ షోలు, కర్ణాటకలో all time record show plan చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పొలిటికల్ విక్టరీ తర్వాత ఓజీ వస్తుండడంతో రాజకీయాల్లో సాధించిన సంచలనమే ఇక్కడ కూడా రిపీట్ అవుతుందని అంటున్నారు ఫ్యాన్స్. ఈ సినిమా బడ్జెట్ రెండు వందల కోట్లు. ప్రీ రిలీజ్ బిజినెస్ తో ఇప్పటికే రెండు వందల కోట్ల మార్క్ దాటిపోయింది. అలాగే నెట్ఫ్లిక్స్ డిజిటల్ రైట్స్ తొంభై రెండు కోట్లకు అమ్ముడయ్యాయి. ఓజీ మీద ఉన్న అంచనాల ప్రకారం మొదటి రోజు ఖచ్చితంగా నూట డెబ్బై కోట్ల గ్రాస్, వంద కోట్ల వరకు షేర్ వచ్చే అవకాశం ఉంది. తమన్ మ్యాజిక్ సినిమాకు మరింత హెల్ప్ అవుతుంది. మొత్తంగా ఓజీ సినిమాతో అసలైన పవన్ కళ్యాణ్ స్టామినా చాలా రోజుల తర్వాత బాక్స్ ఆఫీస్ రుచి చూడబోతోంది. దానికి తోడు దసరా హాలిడేస్ కూడా పది రోజులకు పైగానే ఉన్నాయి. సినిమాకు ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా కూడా ఒట్టేసి చెబుతున్నాం, ఒక్క రికార్డు కూడా వదిలిపెట్టమంటున్నారు ఫ్యాన్స్. గత ఏడాది దసరాకు దేవర విడుదలైంది. దానికి యావరేజ్ టాక్ వచ్చినా కూడా నాలుగు వందల కోట్లకు పైగా వసూలు చేసింది. జస్ట్ ఇమాజిన్, ఇప్పుడు కానీ ఓజీ సినిమా పాజిటివ్ టాక్ వస్తే దేని మీద ఉన్న అంచనాలకు కలెక్షన్స్ ఎలా ఉంటాయనేది మీ ఊహకే వదిలేస్తున్నారు అభిమానులు.